గోదావరి ఉగ్రరూపంతో కోనసీమ జిల్లా లంకవాసులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. లంక ప్రాంతంలో సాగు చేసిన ఉద్యాన పంటలు పూ నీట మునిగిపోయి పూర్తిగా నాశనమయ్యాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గోదావరికి వరద వచ్చిన ప్రతిసారి తమకు కష్టాలు తప్పటం లేదని లంకవాసులు చెబుతున్నారు. మర పడవల మీద రాకపోకలు సాగించాల్సిన దుస్థితి ఏర్పడిందని అంటున్నారు. అయినవిల్లి నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి సాయికృష్ణ అందిస్తారు.
గోదావరి వరదపోటు కోనసీమపై తీవ్రంగా పడింది. ధవళేశ్వరం సర్ ఆర్థర్ కాటన్ బ్యారేజీ వద్ద రెండో ప్రమాద హెచ్చరికతో ఆ వరదంతా కూడా దిగువకు లక్షల క్యూసెక్కుల ప్రవాహం వస్తోంది. గౌతమి, వశిష్ఠ, వైనతేయ నదీపాయలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉధృతిగా ప్రవహిస్తున్నాయి. గోదావరికి వరదొచ్చిందంటే చాలు మామూలు రోజుల్లో హాయిగా సాగిపోయే లంకవాసుల జీవితం కష్టాలమయమవుతుంది. వరద నీటిలోనే వాళ్ళంతా ప్రయాణించాల్సి ఉంటుంది. నాటు పడవలు, మరబోట్లలో బిక్కుబిక్కుమంటూ నిత్యం ఇలా ప్రయాణం చేయాలి. ఈసారి ఆలస్యంగా గోదావరి వరద కోనసీమ ప్రభావం చూపింది. రాదనుకుంటున్న సమయంలో ఒక్కసారిగా ప్రమాదకరమైన వరద వచ్చింది. దీంతో కోనసీమలోని రాజోలు, పి గన్నవరం, కొత్తపేట, ముమ్మిడివరం నియోజకవర్గాలలోని తీర ప్రాంతంపై మొత్తం పూర్తిగా వరద నీరు ముంచేసింది. విలువైన పంట భూములు నదీ గర్భంలో కలిపేసుకుంటోంది. ప్రస్తుతం మనం పి గన్నవరం నియోజకవర్గంలోని అయినవిల్లి మండలం అయినవిల్లి లంక వద్ద ఎదురుబీడెం కాజ్వే వద్ద నా నాటు పడవలో ప్రయాణిస్తున్నాం. ఇక్కడ ఉద్యానవన పంటలు, విలువైన పంటలన్నీ కూడా నీట మునిగాయి. కూరగాయల పంటలు ఈ లంకల్లో అత్యధికంగా పండిస్తుంటారు. అయినవిల్లి లంక, వీరవల్లిపాలెం, అద్దంకివారి లంక, అలాగే నారాయణ లంక. ఈ లంకవాసులంతా కూడా మొత్తం కూరగాయలు, అట్లాగే అరటి, ఇతర ఉద్యానవన పంటలు సాగు చేస్తుంటారు. కోనసీమలోని వివిధ ప్రాంతాల్లో, లోతట్టు ప్రాంతాల్లో ప్రతి వరద సీజన్లోనూ ఇదే కష్టాలుంటాయి. ఇక్కడ లోతట్టు ప్రాంతాల్లో వంతెనలు, కాజ్వేలు ఏర్పాటు చేయాలని దశాబ్దాలుగా డిమాండ్ అయితే ఉంది. ఇక్కడ కూడా పన్ ఈసారి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పన్నెండు లక్షల రూపాయలతో ఇక్కడ వంతెన ఏర్పాటు చేస్తారన్న అంచనాలు అయితే అధికారులు రూపొందించారు. అవి కార్యరూపం దాల్చి వంతెన సాకారం అయితే ఈ కష్టాలన్నీ తీరే అవకాశం ఉంది. ప్రస్తుతం మనం అయినవిల్లి లంక వద్ద నాటు పడవలో ప్రయాణిస్తాం. కొంతమంది లంకవాసులు ఉన్నారు, వారి కష్టాలు అడిగి తెలుసుకుందాం. ఏం చేస్తారు మీరు? మీరు ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు?
ముట్టే వెళ్తున్నామండి, ముట్టే వెళ్తున్నామండి. మామిడికాయలు అట్టుకెళ్తున్నాం, అట్టుకెళ్తే ఇబ్బంది వచ్చేసింది మాకండి. అన్నీ మునిగిపోయినాయి, అన్ని తోటలండి, మామిడి తోటలు, మన చెట్లండి అన్నీ మునిగిపోయినాయండి. బె బెండ తోటలు అండి, వంగ తోటలు ఉన్నాయి, టమాటా అండి, అంటికాయలండి, మామిడికాయలండి, ములక్కాయలండి, అన్నీ పాడైపోయినాయండి.
ఇప్పుడు వరద లాగేసిన తర్వాత పంట చేతికొచ్చే అవకాశం
ఇంకేం లేదండి, ఇంకా పని చేయదండి, ఇంకా కుళ్ళిపోయినాయండి అన్నీ.
చెప్పు, నువ్వేం చేస్తుంటావు, నీ పరిస్థితి ఏంటి?
మేము అయినవిల్లి లంకలో వ్యవసాయం చేస్తూ ఉంటామండి. మామిడి చెట్లు, మామిడికాయలు కోతూ ఉంటాం. అంటే ఇప్పుడు వరద వచ్చేయడంతో మాకు మామిడికాయలు కోయడానికి చాలా ఇబ్బంది పడ ఇబ్బంది పడాలండి. నీటిలోంచి వెళ్ళాలండి, వెళ్ళటం కూడా రావడం కూడా అలాగే నాటు పడవ మీద వెళ్ళాలి. అందుకోసం మాకు చాలా ఇబ్బందిగా ఉందండి. ఎప్పుడో వేస్తానన్న బ్రిడ్జి బ్రిడ్జి కూడా పడలేదండి. ఇంకా ఇదే ఇదే అండి మా పరిస్థితి. ఇప్పుడు చూ చూస్తున్నారు కదా సార్, మరి ఇదేనండి మా పరిస్థితి.
ఇప్పుడు జిఎంసీ గారు మెట్ల సత్యనారాయణ హయాంలో కూడా వేస్తామని చెప్పారని అప్పటి నుంచి కూడా ఇలాగ కాలయాపన చేస్తున్నారు తప్ప దీనికోసం ఎవరు పట్టించుకుంటలేదండి. ఈసారి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అవుతుందని ప్రపోజల్ నడుతుందని ప్రజలు చెప్పుకుంటున్నారు. అధికారులు ఇంకా మాకు అలర్ట్ చేయలేదండి. ప్రస్తుతానికి అవుతుందని అంచనా వేస్తున్నారండి. రేపు వచ్చి మార్చి ఏప్రిల్లో పొలాలు చాలా మటుకు నీట మునిగిపోయినాయండి. కూరగాయలు ఎక్కువ మా ప్రాంతం అంతా, అరటి కూరగాయలు ఉన్నాయండి. చాలా మటుకి ఇంకా పంట నష్టాలు ఎంత రాస్తారో తెలవదండి మాకు. అధికారులు వస్తున్నారు, తిరుగుతున్నారండి.
ప్రస్తుతం అయితే ఇక్కడ నాటు పడవల్లోనే లంకవాసులు ఇలా ప్రయాణం సాగిస్తున్నారు. మొత్తం గౌతమి గోదావరి తీరం, గోదావరి వరదలలో మూడు వంతుల ప్రవాహం గౌతమి గోదావరికే వస్తుంది. చాలా పెద్ద రావులపాలెం నుంచి కూడా ఉధృతిగా ప్రవహిస్తుంది. ఆ వైపు కపిలేశ్వరపురం మండలం, అట్లాగే ఈ వైపున కొత్తపేట, ఈ మొత్తం ఈ పరిసర ప్రాంతాలంతా కూడా తీరాన్ని ఉధృతిగా కోసుకుంటూ పంట పొలాలను నదిలో కలిపేసుకుంటూ ప్రవాహం అయితే సాగుతుంది. ప్రస్తుతం అయినవిల్లి లంక వద్ద మొత్తం పంట పొలాలన్నీ కూడా నీట మునిగా ఇక్కడ ఉద్యానవన పంటలు, కూరగాయలు ఎక్కువగా రైతులు సాగు చేస్తారు. వంతెన ఏర్పాటు చేయాలని చిరకాలంగా ఈ లంకవాసులు అయితే కోరుతున్నారు. దశాబ్దాలుగా వీరికి డిమాండ్ ఉంది. ఇక్కడ గోదావరి పోటు పొడిచినప్పుడల్లా కూడా ప్రతిసారి ఈ ఈ వరద నీటిలోనే రాకపోకలు సాగించాలి. ఈసారి గోదావరి ప్రవాహం చాలా ఆలస్యంగా వచ్చింది. ఆగస్టులో ముందుగానే వచ్చేది. ఈ రాకపోవచ్చు అనుకున్న సమయంలో మళ్ళీ ప్రమాదకర స్థాయిలో ప్రవాహం రావడంతో ఎదురుబీడింగ్ కాజ్వే పూర్తిగా నీట మునిగిపోవడంతో లంకవాసులు అయితే ఇట్లా నాటు పడవల్లోనే సాగిస్తున్నారు. కోనసీమలో మరిన్ని ప్రాంతాల్లోనూ వంతెనలు డిమాండ్ అయితే ఉంది. చాలా ప్రాంతాలు లంకలకి బయటి ప్రపంచానికి వచ్చేందుకు ఇలా గోదావరిలోనే ప్రమాద ప్రమాదకరంగా ప్రవాహాల్లో నాటు పడవలు, మరపడవల్లో ప్రయాణం సాగించాల్సి ఉంటుంది. అవసరమైన చోట కాజ్వేలు, వంతెనలు ఏర్పాటు చేసి ఈ వరద కష్టాల నుంచి బయటపడేయాలని కోనసీమ జిల్లా లంకవాసులు కోరుతున్నారు. కెమెరామెన్ రాజశేఖర్తో సాయికృష్ణ, ETV news.